హాయ్ అండి, ఈరోజు బోనాల పండగ మా కాలనీలో చాలా సంబరంగా అండి. ఇంకా నేనైతే బోనాల కోసం తెచ్చినటువంటి చీరలు మా పిల్లలవి ఇంకా నావి అమ్మవారికి అయితే సమర్పించి వచ్చాను. చూడండి, ఇంకా సమర్పించి అయితే వచ్చాను కదా. ఇంకా ఇంతే కాదండి, నా దగ్గర చాలా చీరలు ఉన్నాయి ఇంతకుముందు కొన్నవి. ఇంకా ఈ చీరల కోసం వెళ్ళినప్పుడు ఆషాఢం డిస్కౌంట్ శారీస్ వచ్చాయి కదా. ఆషాఢం డిస్కౌంట్ ఇంకా మన ఆడవాళ్ళకి డిస్కౌంట్ అంటే ఇష్టము. అంతేకాదు shopping కి వెళ్ళాక ఒకటి తీసుకోవాలని పోతే ఇంకా నాలుగు కొనాలనిపిస్తుంది కదా. ఆ విధంగా నేనైతే చాలానే తెచ్చుకున్నా. ఇంతకుముందు కూడా తీసుకున్నవి అన్నీ అలాగే ఉన్నాయండి. ఫాల్స్ బ్లౌజులు ఇంకా కట్ చేయలేదు, కుట్టలేదు. చూడండి, ఇప్పుడు అన్నిటినీ మీకు చూపిస్తాను. ఫాల్స్ తెచ్చుకోవడానికి బ్లౌజ్ పీసులు కూడా కట్ చేసి పక్కకు పెట్టుకుని రోజుకొకటి చొప్పున ఆ విధంగా నేను కుట్టేసుకుంటాను నెమ్మది నెమ్మదిగా అన్నిటినీ కుట్టుకోవడం కోసం. ఇప్పుడైతే కట్ చేస్తాను, చూపిస్తాను నేను అసలు ఏమేమి తెచ్చానని ఇప్పుడు చూ చూడండి. ఇది ఒక చీర అమ్మవారి కోసం తీసుకున్నటువంటిది. దీంట్లో అయితే బ్లౌజ్ పీసు ఇలా వచ్చింది. దీన్ని కట్ చేయక్కర్లేదు, దీనిలో నార్మల్గా పెట్టి ఉంచారు. ఇట్లా వచ్చిందండి. ఇంక కొంగులు కూడా కుట్టాల్సిన అవసరం లేదు, కట్టు కొంగు వరకు కుట్టుకోవచ్చు. కొంగులు అయితే ఇలా చేసే ఉన్నాయి ముందుగానే. ఓన్లీ కట్టుకొంగు కుట్టి పెట్టేసుకుంటే సరిపోద్ది. కట్టుకొంగు ఇంకా ఫాలు ఇవి రెండు కుట్టుకుంటే చాలు. చూడండి, కట్టుకొంగు ఒకటి కుట్టుకోవాలి, ఇంకా అంతే. బ్లౌజ్ పీస్ అయితే ఇది వచ్చేసింది. దీనికి లైనింగ్ ఇంకా ఫాల్ తీసుకోవాలి. ఈ కట్టుకొంగు ఒకటి కుట్టేసు ఇదైతే పక్కకు పెట్టేసుకుందాం, దాంతో మనకు పని లేదు. ఇంకా మనకు ఈ లైనింగ్ తీసుకెళ్ళినప్పుడే దేనికైతే ఫాల్ కావాలో ఇక్కడ ఎఫ్ అని రాసి పెట్టుకుంటాను. రాసి పెట్టుకున్నవి ఇంట్లో కొన్ని ఫాల్స్ ఉన్నాయి, అవి వేటికైతే వస్తాయో చూసి రాని వాటికైతే ఎఫ్ అని రాసి పెట్టుకుని నేను ఫాల్స్ తీసుకొచ్చుకుంటాను. ఇవైతే పక్కకు పెట్టేసుకుందాము. నేను మా పిల్లల కోసం కూడా పెట్టానని చెప్పాను కదా. మా పిల్లలు కూడా అమ్మవారికి ప్రతి సంవత్సరం సమర్పించాలని మా పెద్దమ్మాయిదండి పెడుతూ ఉంటుంది. ఇంకా తనది కూడా ఈసారి రాలేకపోయింది, నేనే పెట్టేసి వచ్చాను. చూడండి, బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా వచ్చింది. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ పీస్ వేరు చేసుకుందాం. దీన్ని అన్నిటినీ తీసి పక్కకు పెట్టేసుకుంటే అందుబాటులో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా కుట్టేసుకోవచ్చు. జాయింట్ చేస్తుందండి, ఇది కట్ చేయాల్సిన అవసరం లేదు.
చూడండి, దీనికైతే రెడ్ బ్లౌజ్ వచ్చింది. చీర చీర ఫాల్ మాత్రం గ్రీన్ కలర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనకు ఏ కలరు దీనికి కావాలో ఆ కలరు ఇంకా ఎఫ్ అని రాసి పెట్టుకుంటే ఆ కలర్ ఫాల్ తీసుకొచ్చుకోవచ్చు. ఆ విధంగా రాసి నేను ఒకేసారి అన్నింటికి తెచ్చు చూడండి, ఇది కూడా పక్కకు పెట్టేసుకుందాం. ఇది అయిపోయింది కదా. చూడండి, ఇది కూడా అమ్మవారికి సమర్పించిందే ఈ చీర కూడా. దీనికైతే బ్లౌజ్ పీస్ ఇందులోనే వచ్చేసింది జాయింట్గా. కలంకారీ డిజైన్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎక్కువ నేను కలంకారీ ఉంటే చాలు కొనేస్తూ ఉంటాను. నాకు చాలా నచ్చుతాయి కలంకారీ. చూడండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇదైతే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కట్టుకొంగుకు మాత్రమే పీకో చేయాల్సి ఉంటుంది. కట్టుకొంగుకైతే దీనికి కూడా ఆల్రెడీ కొంగులు చేసి ఉంచారు. బ్లౌజ్ పీస్ కూడా బయటే వచ్చిందండి. దీనికి కట్ చేసుకునే అవసరం లేదు. ఇది పక్కకు పెట్టేసుకుంటున్నాను. అన్ని చీరలు ఇదే విధంగా చేసుకోవాలండి. ఇగో చూడండి, అన్నీ అదే విధంగా కట్ చేసుకుంటాను. నేను ఈ చీర పోయిన దసరా పండగకి తెచ్చుకున్నా అండి. ఇంతవరకు ఫాల్ కానీ కొంగు కానీ కుట్టలేదు. నాకు దసరా పోయిన దీపావళి ముందే, దసరా అయిపోయిన దీపావళి ముందే చేయి ఫ్రాక్చర్ అయింది. అందుకోసమని నేను అన్నీ అలాగే పెట్టేసుకున్నాను. చేయి కొంచెం నొప్పి తగ్గిన తర్వాత కుట్టేసుకోవచ్చులే అన్నట్టుగా పెట్టుకున్నాను. ఉంటాయి. దీనికైతే రెడ్ కలర్ వచ్చిందండి బ్లౌజు. ఇప్పుడు అన్నీ కట్ చేసేసుకుందాము. కట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి, అన్ని చీరలు కట్ చేసేసుకున్నాను. కట్ చేసి మడత కూడా పెట్టేసుకున్నాను. అంతా చీదరగా ఉంటుంది కదా, అందుకోసమని అన్ని బ్లౌజులు మీకు ఇప్పుడు చూపిస్తాను. ప్రతి చీర కట్ చేసి కొన్నిటికైతే ఫాల్స్ ఇంట్లోనే ఉంటాయని చెప్పాను కదా. ఈ చీరకైతే ఫాలు ఉంది, దీన్ని ఇంకా మడత వేసుకోలేదు. దీనికైతే ఉంది. పీకో చేసి ఫాల్ వేసుకుని దాచి పెడదామనేసి బ్లౌజ్ కొన్నిటికి అప్పుడప్పుడు తెచ్చుకుంటాం కానీ కుట్టుకోవడం వీలవ్వదు కదా, అందుకని అవి పక్కకు ఉండిపోతాయి. మర్చిపోయి అందులో పడిపోయి మళ్ళీ వాటిని కుట్టకుండానే ఉంచుతాము. ఇప్పుడు ఈ చీర ఉంది కదా, దీనికి కూడా ఇందులోనే వెళ్ళింది. చూడండి, ఇది కూడా వస్తుంది. ఎక్కడో పెట్టేసి మర్చిపోయి మనం కుట్టుకోకపోవడం వల్ల మళ్ళీ ఇవి ఏదో సర్దేటప్పుడు మళ్ళీ దొరుకుతాయి కదా, అవన్నీ మిషన్ మీద పెట్టుకున్నా. చాలా చీరలు ఉన్నాయి కదా, కలిస్తే కుట్టుకుందాం అన్నట్టుగా ఇప్పుడు దీన్ని కూడా ఇందులో.
ఇప్పుడు ఇలా ఫాల్స్ ఉన్న వాటికి మాత్రం మళ్ళీ నేను రాసి పెట్టుకోకుండా అలాగే ఉంచేసుకున్నాను. చూడండి, అన్ని చీరలు చూసారా, ఒక్కొక్కటి మడత పెట్టేసుకున్నాను, మడత పెట్టి పెట్టేసుకున్నాను. నేనైతే ఈ చీరలు తెచ్చేటప్పుడు ఒక మిస్టేక్ అయితే చేశానండి. చూడండి, బాగా నచ్చాయి కదా అనేసి తీసుకుంటున్నప్పుడు రెండు చీరలు ఒకే డిజైన్ వచ్చేసినాయి. చూడండి, ఇవి రెండు ఒకే డిజైన్తో రెండు కలర్స్. ఈ కలర్ నచ్చి తీసుకున్నాను. ఈ కలర్ అయితే సేల్స్ అమ్మాయి అయితే వేసేసింది, నేను చూసుకోలేదు. అక్కడ వేరే డిజైన్ తెచ్చుకునేదాన్ని చూసుకుంటే. ఇవైతే ఎయిట్ హండ్రెడ్కి మూ మూడు చీరలు పడ్డాయండి. ఇది కూడా అంతే, మొత్తం నాలుగు తెచ్చుకున్నా ఇందులో. చూడండి, ఇదేమో నేను ఆన్లైన్లో మీషోలో తీసుకున్న త్రీ హండ్రెడ్ పడ్డది. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. ఇది కూడా సిఎంఆర్ shopping డిస్కౌంట్లో తెచ్చుకున్నాను. ఇవ ఇదైతే పోయిన సంవత్సరం తెచ్చుకున్నా. ఇది మాత్రం మా మా అమ్మాయి కొనిచ్చింది. నాకు కలంకారీ ఇష్టం అని మా పాప కొనిపెట్టిందండి ఇది. మా పిల్లలు నాకు చాలా ఇష్టం అనేసి అప్పుడప్పుడు ఇలాగా తీసుకు. చూడండి ఎన్ని చీరలు ఉన్నాయో, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇవన్నీ డైలీ వేర్ కోసం నేను తీసుకున్నానండి. వీటన్నిటిని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ వీటన్నిటికీ ఫాల్స్ వేసి పీకో చేసి మళ్ళీ మడతేసుకొని ఇంకా డబ్బాలో సర్దుకుంటాను. నేనైతే స్టోరేజ్ బాక్సెస్ తీసుకున్నాను, వాటిల్లో సర్దుకుంటాను. వాటిల్లో సర్దుకున్నప్పుడు కూడా మీకు మళ్ళీ చూపిస్తున్నాయి. అయితే ఇంకా బ్లౌజ్ పీస్ కట్ చేసి ఆల్రెడీ మడత పెట్ మడత పెట్టకుండానే పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా అవి అయితే ఒక బుట్టలో వేసి పెట్టుకుంటాను. ఒక్కొక్కటి కుట్టుకున్న తర్వాత అవి సర్దేసుకుంటాను. వీటిని అయితే ఇప్పుడు ఇంకా నేను ఇందులో పెట్టేసుకుంటా. ఆల్రెడీ మడత పెట్టేసుకున్నాను కదా కొన్ని కట్ చేసిన తర్వాత. మీకు బ్లౌజ్ పీసులు కట్ చేయడం చూపించాల్సిన అవసరం లేదు కాబట్టి ఒకటైతే కట్ చేసేసి మిగిలినవన్నీ అందులో పెట్టేసుకున్నాను. నేనైతే ఎప్పుడు తెచ్చుకున్నా కూడా వెంటనే కుట్టుకుంటానండి. ఈసారి చేయి ఫ్రాక్చర్ అయిపోయింది కదా, కట్టుకోవడం అయితే వెంటనే కట్టుకోను, ఒక సంవత్సరం పడుతుంది నేను కుట్టుకున్న తర్వాత ఆ బట్టలు వేసుకోవడానికి. ఈసారి అయితే సంవత్సరం నుంచి అలాగే ఉండిపోయినాయి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చినాయండి డిజైను. అసలు కొనాలనుకోలేదు నేను, రెండే చీరలు తేవడానికి వెళ్ళినా ఇన్ని చీరలు తెచ్చేసుకున్నా. చూడండి, ఏ కలర్ కా కలరే చాలా బాగున్నాయి. ఆ అమ్మాయి అయితే సేల్స్ చేసే అమ్మాయి చాలా తెలివిగా ఉంది. ఆంటీ ఈ చీర నీకు బాగుంటుంది, ఈ చీర నీకు బాగుంటుంది అంటూ వేసేసింది. నేను రెండు చీరల కోసం పోయి ఏడెనిమిది చీరలు తీసుకో.
డైలీ వేర్ అయితే ఎట్లా అవసరమే కదా అని అన్నట్టుగా తీసుకున్న. ఆ అమ్మాయి వేసినంత మాత్రాన్ని తెచ్చుకోవడం అనేది అవ్వదులే, కానీ నాకు కూడా డైలీ వేర్ తీసుకుందాంలే అన్నట్టుగా తీసుకున్నాను. ఈ చీర కూడా చాలా బాగుందండి. ఎనిమిది వందలకు మూడు ఇచ్చారు. నార్మల్గా నార్మల్ టైంలో వెళ్తే అయితే ఒక్కో చీర నాలుగు వందలు, నాలుగు వందల యాభై అట్లా పడుతుంది. ఇప్పుడు ఏమైనా బ్లౌజ్ పీస్లో అట్లా కొంచెం చిన్న చిన్న రంధ్రాలు వచ్చినాయి ఒక ఒక రెండు చీరలకి. మిగతావైతే బాగున్నాయి, బ్లౌజ్ పీస్లోనే వచ్చినాయి. బ్లౌజులు కూడా నేనే కుట్టుకుంటాను కాబట్టి నాకేం పర్వాలేదు. ఆ చిరుగు ఉన్న చోటును తీసేసి కుట్టుకోవడం వస్తుంది కాబట్టి బయట కుట్టించుకునే వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది, కానీ మనకు మనది మనమే కుట్టుకున్నప్పుడు ఎలాంటి ప్రాబ్లం రాదు కదా. అందుకని నేనేం తిరిగి వాపస్ కూడా ఏమి ఇవ్వలేదు. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది కానీ నేనేం వెళ్ళలేదు. మళ్ళీ వెళ్ళి ఇచ్చి అదంతా ఎవరు చేస్తారులే అన్నట్టుగా ఏం వెళ్ళలేదు. నాకు ఈ చీర కూడా చాలా బాగా నచ్చింది. ఈ కలర్ అయితే నేను ఇంతవరకు కట్టుకోలేదు. ఈసారి అయితే ఈ డిజైను, ఈ కలరు నాకైతే బాగా నచ్చి తీసుకున్నాను. నేను మళ్ళీ పీకో చేసేటప్పుడు, బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా మీకు చూపిస్తాను. నేను తీసుకున్నటువంటి డైలీ వేర్ శారీస్ మీకు ఏమైనా నచ్చాయా, ఎలా అనిపించింది నా కామెంట్ బాక్స్లో చెప్పండి. కామెంట్ అయితే ఎవరు చేయట్లేదండి. నేను కామెంట్ చేయమని అడుగుతూనే ఉన్నా కానీ ఎవరు చేయట్లేదు. ఇప్పుడైతే నార్మల్గా అటు ఇటుగా పెట్టేసుకుంటున్నాను మడతలు. స్టోరేజ్ బాక్స్లో పెట్టేటప్పుడు అయితే చక్కగా పెట్టేసుకుంటాను. చూసారు కదండి ఏ విధంగా ఉన్నాయి కదండి నేను తెచ్చుకున్నటువంటి డిస్కౌంట్ శారీస్. డిస్కౌంట్ కరెక్ట్గానే పడిందా, రేట్ ఎక్కువ పడిందా ఒక మాట అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఆడవాళ్ళకి మన చీరలే కాకుండా వేరే వాళ్ళు తెచ్చుకునేవి కూడా చూడడం చాలా ఇష్టపడతారు కదా. మా పిల్లలు shopping కి వెళ్తే అసలు ఏం తెస్తారు తెచ్చుకుంటారో వాళ్ళని నేను చాలా ఎదురు చూస్తూ ఉంటాను. మన ఆడవాళ్ళకి గిన్నెలు, చీరలు ఇట్లా ప్రతిదీ ఇష్టమే కదా. మనం తీసుకున్నా లేదా పక్క వాళ్ళు తీసుకున్నా కూడా అదొక రకమైన ఆనందం వాటిని చూడడంలో. నేనైతే మా పిల్లలు తెచ్చినవి చూసి చాలా ఆనందిస్తూ ఉంటాను. సరే కదండి, ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి.